Hi hello friends, good evening. So మనం ఇప్పుడు Yishun stadium దగ్గర ఉన్నాము. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం అది ఎట్లా ఉందో. ఇది గేట్ టూ, ఇది క్లోజ్లో ఉంది. గేట్ వన్లోకి వెళ్దాం. సో ఇదంతా స్టేడియం ముందు పిల్లర్స్, స్టేడియంకి ఆ రూఫ్కి సపోర్ట్ అనమాట. Nice nice. మనకి ఇక్కడ నుంచి అయితే స్టేడియం వ్యూ కనిపిస్తుంది, చూద్దాం. ఇట్లాంటి స్టేడియంస్ Singapore లో చాలా ఉన్నాయి. గేట్ వన్ ఇక్కడైతే ఇది మనకి entry, ladies and gents toilet. Okay, మీరు ఇక్కడ చూసారు కదా, వచ్చేసి ట్రాక్స్. మనకి ఇక్కడ ఫుట్బాల్ జరుగుతుంది, అట్లాగే ట్రాక్స్. ఇదంతా వచ్చేసి ఫ్రీ అండి, మనం ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా పరిగెత్తచ్చు. ఓకే, నేను కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి jogging స్టార్ట్ చేస్తున్నాను. Okay, let's run. ట్రాక్లోకి అయితే నేను ఇదేనండి ఫస్ట్ టైం రావడం. చూసారు కదా ఎంత బాగుందో. మళ్ళీ ఇంత మంచి ట్రాక్ వేసింది కూడా మనకి ఫ్రీగా నడవడానికి. Okay, number eight. Okay, ten thousand meters. Okay, చూద్దాం, ఒక రౌండ్ వేసుకుని వద్దాం. మనకి ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి యాక్టివ్ ఎస్జీ. సో ఈ యాక్టివ్ ఎస్జీ ఏంటంటే యాక్చువల్గా ఇది ఒక జిమ్ అనమాట. సో ఇక్కడ సింగపూరియన్స్కి అయితే చాలా తక్కువ డబ్బులకే జిమ్లో జాయిన్ అవ్వచ్చు. సో మనం కనుక వెళ్ళాలనుకుంటే మంత్లీ సబ్స్క్రిప్షన్ చేసుకోవచ్చు, అలాగే లేదంటే మనకి పర్ డే త్రీ డాలర్ కట్టి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అది మన ఇష్టం. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం వెళ్ళాలనుకోండి, త్రీ డాలర్ అక్కడ స్వైప్ చేసి లోపలికి వెళ్తే ఆటోమేటిక్గా మనకి ఆ యాక్సెస్ అనేది అవైలబిలిటీ డోర్ ఓపెన్ అవుతుంది. సో ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సింగపూరియన్స్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి దాంట్లో. అలాగే నార్మల్ అవుట్ ఆఫ్ సింగపూరియన్స్కి కూడా ఇట్లా త్రీ డాలర్ పెట్టి వెళ్ళొచ్చు. సో మంత్లీ సబ్స్క్రిప్షన్ వెళ్ళలేని వాళ్ళు ఈ విధంగా త్రీ డాలర్స్ పెట్టి కానీ లోపలికి వెళ్తే అది యూజ్ అవుతుందన్నమాట. అంటే రెగ్యులర్గా పోకుండా వెళ్ళకుండా ఉండే వాళ్ళకి, ఫర్ సపోజ్ ఆఫీసులకి వెళ్తుంటారు, వాళ్ళకి రెగ్యులర్గా వెళ్ళడానికి అంతగా కుదరకపోవచ్చు కదా. సో ఆ టైంలో ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు డబ్బులు కట్టి వెళ్ళే కూడా ఫెసిలిటీ ఇక్కడ ఈ జిమ్లో అయితే అవకాశం ఉందని నాకు తెలిసింది.
ఓకే, సో ఇప్పుడైతే మనం చూద్దాము. ఇంకా నెక్స్ట్ రిజర్వాయర్ దగ్గరికి వెళ్తున్నాం. సో ఇది వచ్చేసి మనము ఇక ఇది మనం చూసాం కదా, ఇదంతా వచ్చేసి మనకి Yishun stadium. ఈ చెట్లు అడ్డం ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళేది రిజర్వాయర్కి. అక్కడ కూడా మనకి jogging చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అంటే చెట్లు ఫుల్గా ఉంటాయి కాబట్టి మంచి ఆక్సిజను, ఏముందో మనము బాగా అలసిపోయినా కూడా రీఛార్జ్ అవ్వడానికి త్వరగా అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్తున్నాము. సో ఇంకొంచెం దూరం ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో మళ్ళీ ఆన్ చేస్తాను. ఎప్పుడైతే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పరిగెత్తామండి. సో నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్దాం. ఆ ప్లేస్లో మనకి చెట్లు, water అన్నీ ఉంటాయి, అది చూద్దాం నెక్స్ట్.
ఇది ఉంది కదా,
ఇటు ఇట్లా ఇలా ఇలా ఇలా. సో యా ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు రోడ్డు మనం అవతల క్రాస్ చేస్తే మనకు కనిపించే, లేదు బ్రో water అక్కడ ఉంటాయి, తాగొచ్చు, స్పౌట్ ఉంటుంది, అది కూడా చూద్దాం.
water తెచ్చారా?
ఓకే, ఇక్కడ మనకి రెడ్ సింబల్ మనిషి పడి ఉంది. సో అంటే మనం కదలకూడదు. దానికి మనం ఏం చేయాలి, ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనకి గ్రీన్ లైట్ వెలుగుతుంది, అప్పుడే మనం ముందరికి వెళ్ళాలి. సో పాస్ చేద్దాం. ఇదిగోండి, మనమైతే రిజర్వాయర్ దగ్గరకు వచ్చేసాం. దీన్ని లోయర్ selator reservoir అంటారు. ఇది ఓల్డెస్ట్ రిజర్వాయర్ ఇన్ Singapore అనమాట. I mean one of the oldest reservoirs in Singapore. ఈ లోయర్ రిజర్వాయర్ ఎందుకన్నారంటే ఇది యాక్చువల్గా రోడ్డు కంటే కూడా చాలా డౌన్లో ఉంటుంది మీరు చూస్తున్నట్టయితే. సో ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే water water బాడీస్ అన్నీ కూడాను ఈ విధంగా చిన్న చిన్న రిజర్వాయర్స్గా ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటారనమాట. సో ఈ water ని ప్యూరిఫై చేసి డైరెక్ట్గా ట్యాప్ వాటరే మనం తాగుతాం. మనం ఏమని చెప్పేసి దాన్ని ప్యూరిఫై చేసుకున్నట్లు తాగేది ఏమి ఉండదు. Singapore లో అదొక అడ్వాంటేజ్ అనమాట. సో ఏదైనా డైరెక్ట్ water స్నానం చేసేదానికి అవే, తాగేదానికి కూడా అవే. అంటే ఎంత ప్యూర్గా ఉంటాయి water మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ సజెషన్ చేసేది ఏంటంటే కూడా మనకి ప్యూరిఫైయర్స్ని కూడా వాళ్ళు సజెస్ట్ చేయరనమాట. సో ఎందుకు ప్యూరిఫైయర్స్ని సజెస్ట్ చేయరంటే ప్యూరిఫైయర్స్ ఆఫ్టర్ సర్టన్ ఫిల్టర్ తర్వాత మనకి ఆ ఫిల్టర్స్లో వచ్చే బ్యాక్ బ్యాక్టీరియా అట్లాగే ఉండిపోద్ది అనమాట. సో ఎప్పుడైతే ఆ బ్యాక్టీరియా అట్లాగే ఉండిపోద్దో మనం తాగే వాటర్లోకి అవి మళ్ళీ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళే దాన్ని రెక్టిఫై చేసి డైరెక్ట్ ట్యాప్ water తాగమని చెప్పి సజెస్ట్ చేస్తారనమాట. Every one including everywhere. ఇనిషియల్గా నేను Singapore కి వచ్చినప్పుడు అయితే నాకు హోటల్ ఒకటి ఇచ్చారు. సో నాకు డౌట్ అనమాట, మనం ఇండియాలో యాక్చువల్గా ట్యాప్ water తాగే అవకాశమే లేదు కదా మనకు అసలు, I mean చిన్నప్పటి నుంచి కూడా మనం ఎప్పుడు ట్యాప్ water తాగం, ఏదో డైరెక్ట్గా పంపు నుంచి కొట్టుకొని అయినా తాగుతాం, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ water క్యాన్స్ తెచ్చుకొని తాగుతున్నాం. యాక్చువల్గా water క్యాన్స్ water మంచిది కాదు, బట్ మనకు అవకాశం అదే ఉందన్నమాట. నాకు అనిపించింది ఆ హోటల్లో దిగంగానే నేను water ఎట్లా తాగాలబ్బా అని చెప్పి డౌట్ వచ్చింది. సో నాకు ముందు ఐడియా ఉంది అందరూ Singapore లో ట్యాప్ water తాగుతారని, బట్ స్టిల్ నాకు డౌట్ అనమాట. నేనేం చేశాను, సో కొన్ని రోజులు నేను ఆ వాటర్ని కొనుక్కునేవాడిని బయట. బాటిల్స్ చాలా కాస్ట్లీ, ఒక్క బాటిల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ డాలర్ అలా ఉంటుంది, ఏంది one litre. So one and half dollar is equals to దగ్గర దగ్గర తొంభై నుంచి వంద రూపాయలు ఉంటుంది అనమాట మన కరెన్సీలో. సో అంత అంత కాస్ట్లీ water పెట్టి కొనలేక నేను తర్వాత హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళని, రిసెప్షనిస్ట్లో వాళ్ళని వెళ్ళి అడిగిన తర్వాత water ఏదండి ట్యాప్ water తాగేదంటే Singapore లో అందరూ ట్యాప్ వాటర్ తాగుతారండి, అంత ప్యూరిఫైడ్ water అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడ వాటర్కి అంత అంత గ్యారంటీ ఇస్తారనమాట. సో అంత ప్యూరిఫైడ్ water ఉంటుంది. సో అందుకనే ఎవరైనా సరే water బాటిల్స్ ఇక్కడ కొనరు, అమ్ముతారు, but it's very costly. Half litre one dollar one and half dollar ఉంటుంది. వన్ లీటర్ అయితే టూ టూ డాలర్స్ వరకు కూడా ఉంటుంది. మనకు అక్కడ ఇరవై రూపాయలకు వచ్చేది ఇక్కడ మనం నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది అంటే బయట కొనాలంటే. సో మనం అందుకని వాటర్ని మనం ఇక్కడ చాలా కేర్ఫుల్గా వాడతారు. వాటర్కి కూడా బిల్ వస్తుంది అనమాట ప్రతి మంత్, ఎంత water యూజ్ చేస్తే అంత బిల్ వస్తుంది. ఈవెన్ గ్యాస్ కూడా పైప్ లైన్స్ ఉంటాయి, గ్యాస్ కూడా ఎంత యూజ్ చేస్తే మనకి ఇండియాలో కరెంట్ కరెంట్ ఎలాగా కరెంట్ బిల్ అయితే ఎలాగ వస్తుందో అలాగే మనకి ఇక్కడ water బిల్ కూడా వస్తుంది అనమాట. సో ఇవన్నీ పియూబి అంటారు ఇక్కడ, పబ్లిక్ యూటిలిటీస్ బోర్డ్ అనమాట. సో దాని ఇంక్లూడింగ్ రూమ్ రెంట్ ఇంక్లూడ్స్, కొన్ని ఎక్స్క్లూడ్స్ అలా ఉంటాయి. రూమ్ రెంట్లో కూడా ఇంక్లూడ్ చేస్తుంటారు. సో మీరు అక్కడ చూస్తున్నారు కదా దూరంగా, అది గోల్ఫ్ కోర్ట్ అండి. ఇక్కడ రిజర్వాయర్ పక్కనే గోల్ఫ్ కోర్ట్ ఉంది. ఇక్కడ కొంతమంది ఆడుతున్నారు. మేబీ నేను కెనాట్ జూమ్ చేయలేను ఇక్కడ. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొంచెం పెద్ద రిజర్వాయర్. సో దీనికి రిజర్వాయర్కి మనకి బ్రిడ్జ్ ఒకటి ఉంది. సో మనం ఆ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వెళ్దాం, వ్యూ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ బేసికల్లీ ఇక్కడ మనకి చేపలు అయితే పట్టనివ్వరండి, ఎందుకంటే ఇక్కడ బోర్డు కూడా పెట్టేసి ఉంటారు నో ఫిషింగ్ అలౌడ్ అని చెప్పేసి. చూద్దాం, ఇక్కడ చూసారు కదా, అంటే జస్ట్ హ్యాంగ్ అవుట్కి చిల్ అవుట్స్కి జనాలు కొంతమంది ఇక్కడ ఏరియా దగ్గరలో ఉండేవాళ్ళు నైటు ఇక్కడ వచ్చి కూర్చుంటారండి. సో కొంచెం గాలి ఫ్రెష్గా చల్లగా గాలి వస్తూ ఉంటుంది, బాగుంటుంది అనమాట. అంటే టైం పాస్కి కొంతమంది వచ్చేసి ఫ్యామిలీస్ అంతా వచ్చి అక్కడ కూర్చుంటారు, కొంతమంది వచ్చేసి సింగిల్గా వచ్చి అట్లా ఒక వన్ అవర్ అట్లా కూర్చొని స్పెండ్ చేసుకొని వెళ్తూ ఉంటారు. సో ఈ water కొన్ని దగ్గరలో లోతు ఉంటుందని చెప్తారు, బట్ ఎంత లోతు ఉంటుందో నాకు ఐడియా లేదు. ఇక్కడ చూసారంటే పిల్లలకి water వచ్చేసి ఆడుకునేదానికి ఇక్కడ మొత్తం water అరేంజ్ చేస్తారు, మోటార్ వేస్తారనమాట. పిల్లలు సరదాగా ఆడుకుంటున్నారు చూసారా. ఇక్కడ చూడండి water.
It's like, I'm trying to see whether I can see the water down there.
Can eh, can eh.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బ్రిడ్జ్ చూస్తున్నారు కదా. బేసికల్లీ అయితే సైకిల్స్ అయితే అసలు తొక్కకూడదండి ఇక్కడ. ముందే అక్కడ బోర్డు పెట్టుంటారు, సైకిల్ రైడింగ్ చేయకూడదు, నడిపించుకోవాలి అని చెప్పేసి. అందుకనే చాలామంది డేర్ చెయ్యరు. సో ఇదండి రిజర్వాయర్ యొక్క ఎప్పటి నుంచి ఉందో చూడండి, ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి ఉంది. చూసారు కదా, ఆటలు పెట్టుకొని డ్యాన్స్లు వేసుకుంటా ఉన్నారు. ఇదండి చేపలు కూడా ఉంటాయి. అది మీరు దూరంగా కనపడే బ్రిడ్జ్ వచ్చేసి అది బ్రిడ్జ్ కాదు, యాక్చువల్గా ట్రైన్ ట్రాక్. ఇక్కడ అపార్ట్మెంట్స్, ఇక్కడ అందరూ చిల్ అవుట్ డ్యాన్స్లు వేస్తున్నారండి హ్యాపీగా. చూసారు కదా ఇక్కడ బోర్డు, నో రైడింగ్, రైడ్ చేయకూడదు. ప్లస్ ఇక్కడ వచ్చేసి ఫిషింగ్, ఫిషింగ్ చేస్తే ఫైన్ చూడండి, up to three thousand dollars, అంటే మన కరెన్సీలో దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు ఫైన్. సో ఇంకొంచెం పైకి వెళ్దాం. ఇది వచ్చేసి మనకు తెలిసే ఉంటుంది, ఫర్ సపోజ్ ఎవరైనా పడిపోయారనుకోండి, ఇది లైఫ్ బోట్ అనమాట. దీన్ని పై కిందకి వేస్తే వాళ్ళు తేలుతారనమాట water లో. సో ఇది అందుకు ఉపయోగిస్తారు, లైఫ్ బాయ్. ఇక్కడ చూసారు కదా, water చాలా స్టిల్ అండి. అంటే ఈ water సోర్స్ అనేది రెయిన్ water అనే నేను అనుకుంటున్నాను. ఎక్కడి నుంచి వస్తుంది water అనేది ఐడియానే లేదు. అవి Excuse me brother, what is the source of this water? You know source, rain water or somewhere from any river or ocean?
Somewhere from river.
River. Okay, okay, thank you. I think this is the biggest reservoir, right, in Singapore?
No, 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 no.
No? Okay.
There is another uh, Jurong Lake, lake side.
So Jurong Lake.
Jurong Lake, lake side is a biggest river port.
Oh, okay, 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 okay.
This is.
I'm taking video. <laughs> Okay, thank you. చిన్న డ్యాన్సులు కాదండి. ఇప్పుడు మనం వచ్చేసి ఆ బ్రిడ్జ్ ఉంది కదండి, ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాము. సో ఇదంతా jogging చేసుకుంటూ వెళ్దాము. ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను వీడియో. ఇందాక నేను చెప్పాను కదండి, ఇది యాక్చువల్గా బిగ్గెస్ట్ లేక్స్ అని, అది one of the biggest lakes. So యాక్చువల్గా ఇప్పుడే ఒక్కరిని అడిగాం కదా అక్కడ, సో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇంకోటి ఉందండి, జూరోంగ్ లేక్ అని చెప్పేసి ఒకటి ఉందంట, అది పెద్దదంట సింగపూర్లో. ఇదైతే నాకు తెలిసినంత వరకు అక్కడ హిస్టరీ పెట్టున్నారు, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ట్రాకింగ్లో అయితే ఉందండి ప్రస్తుతానికి. ఇది అంటే ఓల్డెస్ట్ లేక్ అని కూడా చెప్పుకోవచ్చు, I mean oldest reservoirs. ఇక్కడ మీరు చూసారు కదా పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. సో ఇదంతా కూడా మనం ఏం డబ్బులు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదండి. మనం ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకుంటే ఇక్కడ అందరూ ఏంటంటే చాలా వరకు ఫిట్నెస్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు. సో చూసారంటే ఎక్కువగా చెట్లు కూడా ఎక్కువగా పెంచాలని చెప్పేసి వీళ్ళకి అంటే అది వాళ్ళకి బిల్ట్ ఇన్ అనమాట చిన్నప్పటి నుంచి కూడా. అంతే వాళ్ళకి అది కాన్షియస్నెస్లో ఉంటుంది, అంటే బాడీ స్ట్రాంగ్గా చూసుకోవాలి. సైకిల్స్ ఎక్కువ దొక్కుతారండి ఇక్కడ, మీరు నమ్ముతారో లేదో, ఎక్కడ చూసినా సైకిల్స్ ఉంటాయి. మీకు ఎదురుగా చూస్తున్నారు కదా ఆ సైకిల్స్ మనకి జస్ట్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా సైకిల్స్. మనకి ఇక్కడ ఒక యాప్ ఉంటుంది అనమాట. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే ఈ సైకిల్కి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది ఇక్కడ, మీరు చూసారు కదా, ఇదిగోండి ఈ క్యూఆర్ కోడ్ కానీ స్కాన్ చేస్తే మనం ఇక్కడ సైకిల్ని, ఇక్కడ సైకిల్ ఇక్కడ స్కానర్ ఉంటుంది, కెమెరా ఓపెన్ చేసి యాప్లోంచి స్కాన్ చేసుకొని సైకిల్ తీసుకొని తొక్కోవచ్చండి. మంత్లీ టెన్ డాలర్స్ అలా ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం మళ్ళీ నెక్స్ట్ రౌండ్ jogging అయితే స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పాను కదా water, ఇదిగోండి స్పౌట్ అంటే ఇది.
చూసారు కదా, డైరెక్ట్గా water అయితే తాగేసాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పైనుంచి చూసాం కదా ఇందాక ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి తెల్లగా కప్పులాగా ఉంది కదా, ఇది ఆ బ్రిడ్జ్ అనమాట. సో ఇది వచ్చేసి రైల్వే ట్రాక్. పైన మనకి టూ ట్రైన్స్ అయితే వెళ్తాయి. ఇక్కడ పిల్లలు వచ్చేసి ఫిషింగ్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు. కొంతమంది అక్కడ ఫిషింగ్ చేస్తున్నారు. cycling, ఇక్కడ ఫిట్నెస్ మీద చెప్పాను కదా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇదండి పైన అయితే ట్రైన్ వెళ్తుంది. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఈ పర్టికులర్ రిజర్వాయర్కి ఎండ్ అండి. ఆ తర్వాత నార్మల్ రోడ్ వచ్చేస్తుంది. సో మనం ఈ మార్గం కానీ తీసుకుంటే మనకి ఇంకొక పార్క్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, స్ప్రింగ్ లీఫ్ నేచర్ పార్క్. ఇది మళ్ళీ రివర్స్ అనమాట. సో మనమైతే నెక్స్ట్ రౌండ్ వచ్చేసి స్ప్రింగ్ లీఫ్ పార్క్ కూడా వెళ్దాం. చూసారా ఫ్రెండ్స్, మనమైతే బ్రిడ్జ్ కింద వెళ్తున్నాం. ఇదంతా ఆ లేకే అనమాట. నేనైతే ఇంతవరకు రాలేదు, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి. సో బ్రిడ్జ్ అయితే మనం క్రాస్ చేసి ఇక్కడికి వచ్చాము. సో ఈ water కూడా మనకు ఆ రిజర్వాయర్లో కలుస్తాయి అన్నమాట.
Can we get jam for wipes also there? No, right?
ఇది చూసారు కదా లోటస్ ఫ్లవర్స్. ఓకే, సో ఇది కెనల్ బాగుందండి. ఇటు సైడ్ కూడా ఎక్కువ చెట్లు ఉన్నాయి. సో చెట్లు ఎక్కువ ఉంటే మనకి ఫ్రెష్ ఆక్సిజన్ అయితే ఉంటుంది. I mean మనం ఎక్కువ jogging చేసినా కూడా మన లంగ్స్ అనేవి ప్యూరిఫై అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
చూద్దాం ఆ ఎండ్ వరకు వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ మనకి బోర్డ్స్ అన్నీ కనిపిస్తుంటాయి. సో మీరు చూస్తున్నట్టయితే స్ప్రింగ్ లీఫ్ నేచర్ పార్క్ అన్నారు. ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. బేసికల్లీ ఇది పక్షులకి సంబంధించిన హ్యాబిటెట్. బాగుంది బాగుంది అంటే బాగుందంటే చెడిపోద్ది అనుకుంటాను. మీరే చెప్పండి అంతే ఎలా ఉంది పార్క్. సో ఇక్కడ ఏంటంటే అందరూ మోటివేషను, ఫిట్గా ఉండాలి కాబట్టి మనకు కూడా ఇనిషియల్గా నేను ఇక్కడికి వచ్చినప్పుడు running jogging అయితే అలవాటు ఉంది కానీ రెగ్యులర్గా చేసేవాడిని కాదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎన్విరాన్మెంట్ వీళ్ళకందరికీ ఫిట్నెస్ మీద ఎక్కువ అవగాహన ఉండేసరికి, I mean నా యొక్క ఐడియా వచ్చేసి మన చుట్టుపక్కల ఏదైతే ఎన్విరాన్మెంట్ ఉంటుందో అది మన మీద ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఇక్కడ అందరూ ఫిట్గా ఉండడం అనే మైండ్ సెట్ ఉంది కాబట్టి I mean పోను పోను నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే మనం కూడా కొంచెం ఈ jogging అట్లీస్ట్ చెయ్యాలి అనే ఆలోచన కలిగింది. సో అందువల్లే నేను కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. చూద్దాం ఎంతవరకు చేయగలుగుతాను. సో లొకేషన్స్ ఇవన్నీ కూడాను ఎట్లా ఉన్నాయో ఒకసారి మీరు కమెంట్స్లో అయితే చెప్పండి. మేబీ నెక్స్ట్ వీడియోస్లో ఫర్దర్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను మంచిగా మీకు ఇంకా సీనరీస్ అవన్నీ చూపించేందుకు ట్రై చేస్తాను. సో నేనైతే బడ్డింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసిన యూట్యూబర్ని కాబట్టి మీ ఎంకరేజ్మెంట్ ఏదైనా ఉంటే మంచిగా చూపించేందుకు ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. నా ఆలోచన వచ్చేసి బయట ప్రపంచంలో ఏం జరుగుతుందని చూపించాలనేది ఆలోచన. సో ఇది అందరికి కానీ రీచ్ అయితే బాగుంటుంది అనేది ఇంకా ఆలోచన. మీరే చెప్పండి. హలో ఫ్రెండ్స్, అది ఇప్పుడు మనం చూసాం కదా ఇందాక. ఇప్పుడు మేమైతే ఒక సైకిల్ తీసుకుంటున్నాం. ఇక్కడైతే సైకిల్స్ అన్నీ వరుసగా ఉన్నాయి కదా, కొత్త సైకిల్ ఉన్నాయి. సో దానికోసం మనం ఏం చేయాలంటే ముందుగా ఎనీ వీల్ అనే ఒక యాప్ ఉంటుంది. సో యాప్ ఓపెన్ చేసుకుంటే స్కాన్ టు రైడ్ అని ఉంది కదా, అది స్కాన్ చేయాలన్నమాట. సో ఇక్కడ మనకి బైక్ ఇక్కడ మనకు ఉంది కదా, అక్కడ ఇదిగోండి ఈ క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేయాలి. ఓకే, స్కాన్ అయింది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ లాక్ ఓపెన్ చేయడానికి పాయింట్ ఫైవ్ థర్టీ మినిట్స్కి. సో ఇక్కడ మీరు చూడండి, అది ఆటో లాక్ ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ సైకిల్ తీసుకొని శుభ్రంగా తొక్కోవచ్చు అనమాట. చూసారా?